Welcome to Sri Lakshmi ground water detectors.
పేరు చెప్పానా?
నా పేరు రాజారెడ్డి.
ఏ ఊరు ఇది?
ఇది ఉందేకోడు సార్.
ఉందేకోడు, మండల్, జిల్లా?
మండల్ నర్వా, జిల్లా నారాయణపేట.
ఇప్పుడు మనం ఎన్ని తోళ్ళ స్కాన్ చేసినాం?
మనము 5 తోలు
5 తోళ్ళ స్కాన్ చేసి 8 పాయింట్లు ఇచ్చినాం.
ఇచ్చినాం.
ఆ 8 దాంట్లో ఏ దాంట్లో ఎక్కువ గ్యాప్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత లోతు వరకు వేసుకోవాలో బోర్ అనేది మనం ఒక 1 డేలో ఫుల్ రిపోర్ట్ చెప్తా.
Okay
అందులో ఫస్ట్ పాయింట్ ఏది, సెకండ్ పాయింట్ ఏది, ఎట్లా ఉందనేది.
okay okay.
ఇప్పటివరకు ఇక్కడ ఎన్ని బోర్లు వేసిండ్రు
దాదాపు నేను ఒక 20 వేసింటా సార్ మొత్తం.
మీ మొత్తం పొలంలో? కాబట్టి మనం ఒకసారి ఈ మిషన్తో చెక్ చేసుకుందామని చెప్పి మనల్ని మీ ఊర్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నందుకు పిలుచుకున్నారు.
తెచ్చుకున్నాం.
సరే సార్, ఒకసారి మనం మంచి రిపోర్ట్ ఇద్దాము. 1 డే టైం అవుతుంది.
ఓకే.
హలో.
అన్నా, కంగ్రాచులేషన్స్.
Sir sir
congratulations అన్నా.
sir sir congratulation sir. Thank you, thank you sir.
Congratulation చెప్తున్నా. ఎంత ఇప్పుడు ఎన్ని ఫీట్లలో వచ్చినాయి నీళ్ళు?
Sir సార్ ఇప్పుడు మనకు 60 దాటుతుంటేనే స్టార్ట్ అయినాయి సార్ నీళ్ళు.
60 దాటుతుంటే స్టార్ట్ అయినాయి.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని ఇంచులు? ఒక 2 ఇంచులు వచ్చినాయి ఇప్పటికి.
2 ఇంచులు వచ్చినాయి సార్.
ఎన్ని ఫీట్లు అయింది?
ఇప్పుడు 95 నడుస్తుంది సార్.
ఇంకా 95ఏనా?
95, 65 అంటే 2 రాళ్ళు వేసిన అంతే నీళ్ళు వచ్చిన.
నాకు ఫుల్ వీడియో పెట్టిందో అది కట్ అవుతుంది, కొంచెమే వచ్చింది, స్టక్ అయిపోయింది, ఓపెన్ అవుతలేదు అది. అందుకే కొంచెం కొంచెం పెట్టమన్నా. ఇప్పుడు 95 అయిందన్నావు కదా, 200 వరకు అయితే పోండి కంపల్సరీ.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే, సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే.
నడిగుండెల్లో నిప్పుంది మండించు దాన్ని, ఆ మంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ముక్క చెక్కలుగా విరిచేయి నీకెదురు పడిన చిక్కులని, ఉక్కు రెక్కలతో ఎగరై నిన్ను నమ్ముకున్న నీ కలని. అదిగో ఆకాశం నీ హద్దురా, దాన్నందే అవకాశం వదలొద్దురా.
ఇటురా అని చిటికేశావో గెలుపెందుకు దిగి రావాలి. నీకు మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి. గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి. చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటామా? లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తామా? మట్టిలోకి వెళ్ళిపోయాము మళ్ళీ పుట్టి వస్తామా? ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసై నీదైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసేయ్.
తన్నే దనదానే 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 తన్నే దనదానే దనదానే నానే తన్నే దనదానే దనదానే దానే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.